అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. Ice cream అంటేనే పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడతారు కదండి. అంత టేస్టీ అయిన వెనీలా ఐస్ క్రీమ్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ అయిన వెనీలా ఐస్ క్రీమ్ చేయడానికి నేను కస్టర్డ్ పౌడర్ని, అర లీటర్ మిల్క్ని, షుగర్ని తీసుకున్నానండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలోని హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోండి. కస్టర్డ్ పౌడర్ని 2 స్పూన్లు ఒక బౌల్లో తీసుకొని అందులోని కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. కస్టర్డ్ పౌడర్ కానీ లేకపోతే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ని కూడా తీసుకుని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చండి. మిల్క్ని గరిటతో కలుపుతూ మరిగించండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలల్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. మనకు పాలు కొంచెం క్రీమీగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా రెడీ చేసుకున్న పాలు చల్లారేటప్పుడు ఇందులో వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్తో ఉంది కాబట్టి నేను వెనిలా ఎసెన్స్ని వేయలేదండి. మనం రెడీ చేసుకున్న మిల్క్ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న మిల్క్ని ఒక బౌల్లోకి వేసుకోండి. బౌల్కి మూత పెట్టుకుని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని మరలా మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా 2 సార్లు మిక్సీ పట్టుకోవడం వల్ల ఐస్ క్రీమ్ చాలా స్మూత్గా బాగుంటుందండి. మిక్సీ పట్టేటప్పుడు మీ దగ్గర ఉంటే పాలపైన మేగడను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా అలా బబుల్స్లా వస్తే మీకు ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఐస్ క్రీమ్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులో నేను డెకరేషన్ కోసం టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోండి. తీసుకున్న బౌల్కి మూతను పెట్టుకొని 5 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఐస్ క్రీమ్ తీసే ముందు ఒక 5 నిమిషాలు బయట పెట్టుకుని ఆ తర్వాత తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వెనీలా ఐస్ క్రీమ్ మనకు రెడీ అయిపోయింది.
పిల్లలు ఎంతో ఇష్టపడి ఈ వెనెల్లా ఐస్ క్రీమ్ని బయట కొనే పని లేకుండా మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.